సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వాగర్తావివ సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు. ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు, సంచారగతుల్ని కనుక పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇక కుజగ్రహము ఈ మే మాసమంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. బుధగ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా మీన రాశిలోని తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కర్మకారకుడు, వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశిలోనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశిలో సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యారాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది. ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి. ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు నుంచి వృషభ రాశిలో దశమ భావంలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. అధికారుల అండదండలతో మంచి ఆదాయాన్ని అందుకుంటారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశం ఉంటుంది. తండ్రి నుంచి, ప్రభుత్వం నుంచి సహకారాన్ని పొందుతారు. నూతన ఉద్యోగాలు కూడా మీకు లభించే వాతావరణం ఉంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు మే మొదటి వారంలో మీనరాశిలో అనగా అష్టమ భావంలో, మే చివరి మాసంలో అనగా దశమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో వ్యాపారాభివృద్ధిని అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని, ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకోగలుగుతారు. ఇక పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు మే పద్నాలుగు తర్వాత లాభభావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల సింహరాశి వారికి మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. ఆత్మీయుల సహకారంతో ఆనందంగా ఉంటారు. ఆకస్మికంగా ఆదాయాన్ని, పేరు ప్రఖ్యాతులను తెచ్చుకోగలుగుతారు.
తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో కొన్ని నూతన కార్యక్రమాలు నిర్వర్తించే విజయాన్ని అందుకోగలుగుతారు. శుభకార్యాల నిర్వహణ మనశ్శాంతిని ప్రసాదిస్తుంది. విందు వినోదాల్లో పాల్గొని ఆనందంగా కాలం గడుపుతారు. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయము రిపీట్ రెండు వేల ఇరవై ఐదు ఈ మే మాసంలో సింహరాశి వారికి సూర్య భగవానుడు అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని ప్రసాదిస్తుండగా బుధుడు వ్యాపార అభివృద్ధిని, ఆర్థిక అభివృద్ధిని ఇస్తున్నాడు. గురువు సమాజంలో గుర్తింపుని ఇచ్చేటువంటి పరిస్థితి, సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. శుక్రుని యొక్క అనుకూలత వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాలు, విందు వినోదాల్లో పాల్గొని ఆనందాన్ని పొందగలుగుతారు. ఈ రకంగా మేషరాశి వారికి యాభై శాతం సుఫలితాలు రావడానికి ఈ మాసంలో అనుకూలంగా ఉంది. అయితే చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి కాస్త ఖర్చులు, అశాంతి కనిపిస్తుంది. అలాగే భూ సంబంధమైనటువంటి సమస్యలు, కోర్టు సంబంధమైనటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తుంది. ఇక షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ రకంగా సంచరించడం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, అలాగే కొన్ని పోటీ ప్రపంచంలో వెనుకడుగు వేసుకోవడము, అలాగే జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, విపరీతమైన ఖర్చులు రావడానికి, వ్యవసాయ రంగంలో ఇబ్బందులు రావడానికి అనుకూల ప్రతికూల వాతావరణం కనిపిస్తుంది. ఇక రాహువు అష్టమ భావం అయినటువంటి మీనరాశిలోను సప్తమ భావం అయినటువంటి కుంభరాశిలోను ఆయన సంచారం కొనసాగించడం వల్ల రాహు దోషం కనిపిస్తుంది. అలాగే కేతువు ద్వితీయ భావం అయినటువంటి కన్యారాశిలోను జన్మరాశి అయినటువంటి సింహరాశిలో సంచరించడం వల్ల ఇది ఒక రకమైనటువంటి రాహుకేతు దోషం, కాలసర్ప దోషం కనిపిస్తుంది ఈ సింహరాశి వారికి. మే మాసంలో ఈ సింహరాశి వారు తప్పనిసరిగా ఈ కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకొని అక్కడ కాళహస్తీశ్వర స్వామిని జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించి రావడం వల్ల మీరు ఈ దోషం నుంచి బయటపడవచ్చు. అంత దూరం వెళ్ళలేని వారు రాహు దోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గా ఆరాధన చేయండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్యం గణపతి ఆరాధన చేసి గణేశాష్టకం చదువుకోండి. ఇక అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం చేసుకోండి. అవకాశం లేని వారు ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. ఇక వ్యయ కుజ దోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకుంటూ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి ప్రీత్యర్థం మీరు కందిపప్పును పేదవారికి, మీ కుటుంబంలో పనిచేసే పనివారికి మంగళవారం రోజు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి సింహరాశి వారు రెండు వేల ఇరవై ఐదు మే నెలలో చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.